పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కుత్బుల్లాపూర్ మండలం జీడిమెట్ల గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 2006 నుండి 2007 బ్యాచ్కు చెందిన 10వ తరగతి విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం ఆదివారం ఘనంగా నిర్వహించారు. పూర్వ విద్యార్థుల ఆహ్వానం మేరకు వారికి విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులను కార్యక్రమంలో పాల్గొనగా సరస్వతి పూజ, జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. పూర్వ విద్యార్థులంతా ఒకచోటకు చేరి తమ పాఠశాల రోజులను గుర్తు చేసుకొని నాటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకొని తమ స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. పిల్లాపాపలతో ఉత్సాహంగా, ఉల్లాసంగా గడిపారు. 10వ తరగతి పాసై 18 సంవత్సరాలు గడవడంతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించుకుని విద్యార్థులంతా ఇలా కలుసుకోవడం వల్ల స్నేహాలు బలపడతాయని వారు తెలిపారు. అనంతరం తమకు విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులను విద్యార్థులంతా కలిసి శాలువాతో ఘనంగా సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఆనాటి ఉపాధ్యాయులు మాజీ ప్రధానోపాధ్యాయుడు శంకర్ రెడ్డి, రామచంద్రం, గోపాలకృష్ణ, ఆశరాణి, మోహన్ రెడ్డి తదితర ఉపాధ్యాయులు మాట్లాడుతూ తమ వద్ద పాఠాలు నేర్చుకున్న విద్యార్థులు ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తూ జీవితంలో స్థిరపడడం అభినందనీయమన్నారు. ఏళ్లు గడిచినా తమను గుర్తించుకుని ఈ కార్యక్రమానికి ఆహ్వానించి సత్కరించడం సంతోషంగా ఉందని, జీవితంలో మరిచిపోలేని రోజుగా గుర్తుండిపోతుందన్నారు. ఈ కార్యక్రమంలో 2006 నుండి 2007 బ్యాచ్ విద్యార్థులు పాల్గొన్నారు.
దానికి అలవాటు అయిపోతారు. ఇంట్లో కూరగాయలు కట్ చేయడం నేర్పియండి, ఆడపిల్లలు మగపిల్లలను కాదు.
జర ఇబ్బంది. తర్వాత ఇప్పుడు దసరాకు డ్రెస్ పట్టించుకుందామని నేను అనుకుంటా. ఈ లోపట మా కొడుకు ఒక డ్రెస్ తీసుకొస్తాడు. అది మనకు నచ్చకున్నా కానీ నేను వేసుకోవాలి. అంటే ఏమన్నట్టు కాంప్రమైజ్గా పోతే ఏ ప్రాబ్లం ఉండదు, మంచిగా ఉంటారు. ఆ విధంగా నాకు ఇదైపోయింది. నేను జీడిమెట్ల చేసిన రోజులు నాకు చాలా, ఎందుకంటే ఫస్ట్ ఇయర్లోనే చాలా అంటే మంచి హెడ్ మాస్టర్ అని ఒక పేరు వచ్చేసింది. ఎట్లా వచ్చింది?
భాష వస్తేనే మనం ఆ భాష ద్వారా వేరే శాస్త్రాలను నేర్చుకుంటాం. కాబట్టి ఇంగ్లీష్ టీచర్ ఆశారాణి టీచర్, ఆశారాణి టీచర్ అయితే మీకు చాలా పరిచయము, ఎందుకంటే వాళ్ళు చాలా సుదీర్ఘకాలం. నేను ఒక 7.5 సంవత్సరాలు మీ జీడిమెట్ల పాఠశాలలో పనిచేశాను. ఆ జీడిమెట్ల పాఠశాలలో పనిచేసినప్పుడు ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ కూడా శంకరెడ్డి సార్ రిటైర్ అయిన తర్వాత ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్గా కూడా పనిచేశాను నేను అక్కడ. అయితే చాలామంది పిల్లలు పాపం ఇప్పుడు చైతన్య అనుకోండి, నాగరాజు అనుకోండి, వాళ్ళ సాధక బాధలు చెప్పారు. ఆర్థికంగా చాలా వెనుకబాటుతనం వల్ల న్యూస్ పేపర్ వేసి వచ్చేవాడు చైతన్య. రోజు న్యూస్ పేపర్లు అంతటా పాపం పనిచేసి అదేదో రాస్తాడు వాడు. అన్నీ ఎక్కడ ఎవరికి ఏం చేయాలన్నా ఏదో బిల్స్ రాసుకొచ్చి సిన్సియర్ వాడు. వాడు వినాలని వానికి శ్రద్ధ ఉన్నది. మ్యాథ్స్లో మన ఎవరు ఏ ట్యూషన్ అవసరం లేదు. అప్పట్లోనే వీనికి 595 ఎన్ని వచ్చినాయి మార్క్స్?
554 మార్క్స్ వచ్చినాయి అందరూ. మరి అది చాలా గ్రేట్ ఆ రోజులలో. అప్పుడు గ్రేడింగ్ సిస్టమ్ లేదు, మార్క్సే. Out of 600 he got 554, అంటే చాలా మంచి మార్కులు. మరి ఆ విధంగా నేను ఎక్కడన్నా మాట్లాడుతున్నప్పుడు మరి ఈ తర్వాత మన
చేసి వారు నేషనల్ లెవెల్లో అవార్డు తీసుకోవడం చాలా గొప్ప విషయం. ఎవరు కూడా గుర్తు చేయలేదు. 2017 అక్కడ వచ్చిందంటే అప్పటికి నేను రిటైర్ అయ్యి కూడా 10 ఏళ్ళు 12 ఏళ్ళు అయ్యింది. అప్పటికి నేను గుర్తు చేసుకొని ఇంటి దగ్గర ఉండి చాలా సంతోషపడ్డాను. ఆమెకు మరి అన్ని అవార్డులకు పద్మశ్రీ ఇచ్చారంటే మళ్ళీ ఇంకా 2 ఏళ్లకు 3 ఏళ్లకు పద్మభూషణ్ ఇచ్చేవారు. ఆ తర్వాత 2-3 ఏళ్లకు పద్మవిభూషణ్ ఇచ్చేవారు. అలా.
సార్ సింప్లిసిటీ మాటల్లో విన్నాము.